హాయ్ అండి అందరికీ, welcome to Hema Madhu Talks. So సాగర తీరాన్న సరదాగా కాసేపు అని చెప్పి ఎందుకంటున్నానంటే, మేము వైజాగ్ టూర్ ప్లాన్ చేసుకున్నాం కదండి. యాక్చువల్లీ 3 డేస్ ఉన్నాం అక్కడ. వైజాగ్ అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది Beach కదా. సో మేము ఫస్ట్ డేనే Beach వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఫస్ట్ డే అయితే కుదరలేదు. Second day early morning plan చేసాము, అయినా అవ్వలేదు. ఇంకా ఏదైతే అయ్యిందిలే అని చెప్పేసి ఆ సెకండ్ డే ఈవినింగ్ అయితే బయలుదేరామన్నమాట. సో ఇంక మేము వెళ్ళేటప్పటికైతే చాలా చీకటి అయిపోయింది. యాక్చువల్ మేము బయలుదేరడం అయితే 5:30 to sorry 4:30 to 5 ఆ మధ్యలో అయితే బయలుదేరాము. అక్కడికి వెళ్ళేటప్పటికి ఆటో ఎక్కామన్నమాట. సో ఏంటి మేము తీసుకున్న రూమ్ అన్నిటికీ దగ్గరని ఆల్రెడీ మీకు చెప్పాను కదా. సో తొందరగానే వెళ్ళిపోతాం కదా అని చెప్పి అనుకున్నాము. So actually every Saturday Sunday ఆ రోడ్ బ్లాక్ చేస్తారంట. సో ఆ రోడ్ బ్లాక్ చేయడం వల్ల మాకేమైందంటే ఆటో డ్రైవర్ చుట్టూరు తిప్పి తీసుకొని వెళ్ళాడనమాట. మేము వెళ్ళేటప్పటికి 5:30 అయిపోయింది. మేము 4:30 5 మధ్యలో బయలుదేరామని చెప్పాను కదా, 5:40 ఆ టైం అయిపోయింది అనమాట. ఇంకా చీకటి అయిపోయింది ఒక పక్కన. వెళ్ళిన తర్వాత మా రుద్రాంశ అయితే కొద్దిసేపు దిగను దిగనని చెప్పేసి అన్నాడు. కొద్దిసేపు అయిన తర్వాత దిగి చాలా బాగా అయితే ఎంజాయ్ చేశాడు. ఇంకేదైనా వీడియో తీద్దామన్నా అసలు చీకటి అయిపోవడం వల్ల అసలు ఏమీ రాలేదు. ఏదో చిన్న చిన్నగా అలా దిగాము. ఇంకా ఫస్ట్ అయితే బాగా లేట్ అయిపోయింది కదా, వెళ్దామా వద్దా అని చెప్పేసి అనుకున్నాము. అదే దిగుదామా వద్దా ఎందుకులే అని చెప్పేసి అనుకున్నాము. అస్సలు మేమైతే చీకటి అయిందని చెప్పేసి అయినా అనుకున్నాం, కానీ చాలామంది అయితే అంత చీకటైనా సరే ఇంకా బట్టలు తెచ్చుకొని ఆడవాళ్ళేంటి చాలామంది ఇంకా కూర్చొని ఆడుకునే వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ అంత లేట్ అయినా. సో ఒక పక్కన పోలీస్ అతను అయితే లోపలికి ఎవరిని వెళ్ళనిచ్చేవాడు కదా. ఎవరైనా కొంచెం కూర్చున్నా లేకపోతే లోపలికి వెళ్తున్నా ఆయన వచ్చి విజిలేసి వెళ్ళిన వాళ్ళ ఉన్న వాళ్ళందరినీ వెనక్కి లాగేసేవాడు, వెనక్కి వచ్చామని చెప్పేవాడు అన్నమాట. సో యాక్చువల్లీ మనకి సముద్రం అనగానే బాగా గుర్తొచ్చేది చేపలు కదా. ఇక్కడ అయితే చాలామంది ఫిష్ ఇంకా ప్రాన్స్ రోస్ట్ చేయించుకొని తింటున్నారు. ఫ్రెష్గా ఉంటాయో ఉండవో మళ్ళీ హెల్త్ పాడవుతుందని చెప్పేసి అంటే మా హస్బెండ్ ఇంకా మేమైతే తీసుకోలేదు. ఎక్కడికి వెళ్ళినా మనకి ఏంటంటారు పెద్దవాళ్ళు నస అంటారు కదండి, అలా ఇక్కడ వచ్చి మా నాన్నగారు మమ్మల్ని నీటిలోకి దిగద్దని, చీకటి పడింది కదా నీటిలోకి దిగద్దని చెప్పేసి అయితే అన్నారు ఫస్ట్. ఇంకా తన్విక అయితే ఎలాగో దిగలేదు, దింపగానే అది చికాకు పడిందని ఇంకా మా నాన్నగారి దగ్గర దించేసి మేమైతే వెళ్ళాము వాటర్లోకి వెళ్తే. సో మేము మా నాన్నగారు నుంచున్న దగ్గర చెప్పులు ఇవన్నీ పెట్టేసి వెళ్ళామా. వెనక్కి మేము నీటిలో కొద్దిసేపు ఆడి వచ్చేటప్పటికి మా నాన్నగారికి మాకు ఒక 20 ఫీట్ గ్యాప్ అయితే వచ్చేసింది. ఇటు సైడ్ ఉండిపోయారైనా మేము అటు సైడ్ వెళ్ళామన్నమాట పైకి వచ్చేటప్పటికి. సో ఇంకా ఫైనల్గా పైకి వచ్చి చిన్నగా చిరుతిండ్లు తిన్న తర్వాత తనుకకైతే లంచ్ తీసుకొని వెళ్ళిపోయాను అనమాట. దానికి అక్కడ తినిపిస్తే ఇంచక్కగా తిన్నది అది. సో ఇక్కడ మా వాడైతే ఫస్ట్ టైం పీచ్ మిఠాయి ఎక్స్పీరియన్స్ చేశాడనమాట. వాడు దాన్ని ఏంటా అది అన్నట్టు దాన్ని పిచుకుతూ ఉన్నాడు. తీసుకున్న తర్వాత తినాలా లేకపోతే ఆడాలా అన్నట్టు చూస్తున్నాడు అనమాట దాన్ని. సో ఇక్కడ ఫైనల్గా వాడైతే జస్ట్ టేస్ట్ చేసాడంతే కొన్నందుకు, మిగతాదంతా వాళ్ళ నాన్నకైతే ఇచ్చేసాడు తినమని. సో మేమైతే సాగర్ తీరాన్న సరదాగా కాసేపు ఆ రోజు ఈవినింగ్ ఇలా ఎంజాయ్ చేసాము. సో ఫైనల్గా ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.